హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Swapna Swagruha Kitchenలో మరో సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అది తెల్ల బొబ్బర్లు అంటామండి, అలసంద గింజలు అంటారు. వీటిని బొబ్బరి గింజలు అని కూడా అంటారు. చూడండి, ఇవి ఇలా ఉంటవి. వీటిని గుడాలు వేసుకోవడం ఎలాగో నేను ఇప్పుడు మా పద్ధతిలో నేను చూపిస్తాను. దానికోసం ఒక బౌల్ బొబ్బర్లను నానబెట్టానండి. ఒక 4 గంటలు నానబెట్టినాక వీటిని ఉడకబెట్టుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే మొదటిసారి నా వీడియోని చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఈ గుడాలు అనేవి చాలా పౌష్టికాహారం కలిగినవి అండి. చాలా ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఇది. ఇందులో బీరకాయలో వేసి వండుకోవచ్చు, తర్వాత సొరకాయలో వేసి వండుకోవచ్చు, ఇందులో టమాటో వేసి వండుకోవచ్చు, చాలా రకాలుగా వండుకోవచ్చు. చాలా హై ప్రోటీన్, మటన్తో ఈక్వల్గా ఉంటాయండి ఇందులో ప్రోటీన్స్ అనేటివి. ఇటువంటి ఫుడ్ని మనం గుడాలకి సమ్మర్లో తినడం వలన ఎంతో హెల్దీ ఉంటుంది. సమ్మర్లో పిల్లలకి ఇటువంటి ఫుడ్ పెట్టడం వలన ఆయిల్ లెస్గా ఉంటుంది, హెల్తీ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో ఇప్పుడు ఫస్ట్ నానబెట్టుకున్న బొబ్బర్లను కుక్కర్లో తీసుకోవాలండి. చూడండి, ఒక కప్పు బొబ్బర్లు నానబెట్టుకుంటే నాని ఎంత అయినాయో వాటర్ అనేవి ఇక్కడికి ఈ ఫింగర్ తోటి చూసుకొని పోసుకోవాలి. చూడండి, ఇక్కడ దాకా పోసుకున్నాం కదా, ఆల్రెడీ నానబెట్టుకున్నాయి కాబట్టి ఒక 3 విజిల్లు ఇప్పించుకుంటే సరిపోతుంది. కుక్కర్ మూత వేసేసుకుని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. 3 విజిల్లు ఇప్పించుకోవాలి. ఎటువంటి జంక్ ఫుడ్స్ అలవాటు చేయకుండా ఎటువంటి ట్రెడిషనల్ ఫుడ్ని పిల్లలకి సమ్మర్లో అలవాటు చేస్తే ఎంతో హెల్తీగా ఉంటారండి. చూడండి, 2 విజిల్లు ఇప్పించుకున్నాక మూత తీసినాను. పూర్తిగా కుక్కర్ చల్లారినాక దీంట్లో నుంచి ఇవి స్టెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బొబ్బర్లు అనేవి చక్కగా ఉడికిపోయినవి. వీటిని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని కొంచెమే ఆయిల్ వేసుకోవాలండి. తాలింపు గింజలు వేగే మట్టుకే ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆనియన్ ఇప్పుడే వేసుకుంటే గుడాలు ఒకవేళ ఉన్నా కూడా ఖరాబ్ అయిపోతాయి. ఆనియన్ అనేది తినేటప్పుడు ప్లేట్లలోనే వేసుకోవాలండి. సో నేను ఆనియన్ ఇప్పుడు వేయట్లేదు. తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కొన్ని పప్పులు వేసుకున్నాను. సింపుల్గా వేసుకోవచ్చు తాలింపు అనేది. ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఇలా కలిపితే వేసుకొని, మిర్చి అనేది బాగా వేగడం అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోద్ది. కొంచెం పసుపు, ఉప్పు కారాలు అనేవి ఎవరి టేస్ట్కి తగ్గట్టుకు వాళ్ళకండి. కొంచెం మిర్చి తక్కువ వేసిన కాబట్టి కొంచెం కారం వేయాలి.
కొంచెం ఉప్పు, మనం గుడాలలో కూడా ఉప్పు వేయలే కాబట్టి ఇందులో కొంచెం ఉప్పు వేసేసి మంచిగా కలిపి ఉడకబెట్టుకున్న గుడాలను ఇందులో వేసేయాలి. చూడండి, ఇందులో ఇంకా ఎల్లిపాయ కూడా దంచేసుకుంటారు, కానీ డైట్లో ఉన్నాము ఒకటి ఎల్లిపాయ దంచేసుకోవడం వలన ఇప్పుడు మిగిలితే కూడా స్టోర్ చేసి పెడితే కూడా వాగేవి. ఇట్లా ఉంటే మనకు తర్వాత అయినా కూడా తినచ్చు. ఇందులో ఎల్లిపాయ కూడా దంచి చేసుకోవచ్చు అండి. ఆనియన్ ఎల్లిపాయ అనేది తాలింపులనే వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు వేయలేదు. ఇంత సింపుల్గా చేసుకుని బొబ్బరి గూడాలు అనేది మీరు కూడా ఇంట్లో చేసుకుని మీకు ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.